నమస్కారము. ఈరోజు కేరళ రాష్ట్రంలోని అత్యంత సుందరమైనటువంటి జలపాతము, దీన్ని అతిరప్పిల్లి అని కూడా అంటారు. ఇది త్రిశూర్ జిల్లాలో ఉంది. జలపాతానికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, అతిరప్పిల్లి అనేటువంటి గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో ఈ జలపాతం ఉంది. ఇది త్రిశూర్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి అతి సహజ సిద్ధమైన జలపాతము, చాలా సుందరంగా ఉండేటువంటి జలపాతము. ఈ జలపాతము పశ్చిమ కనుమలు లేదా పడమటి కనుమల్లో చాలకుడి అనేటువంటి నది మీద ఉంది. ఈ నది దాదాపు సముద్ర మట్టానికి 1000 అడుగుల ఎత్తులో ఉంది. ఈ జలపాతము నీళ్లు కూడా చాలా సుందరంగా ప్రవహిస్తూ చాలా చూడముచ్చటగా ఉంటాయి. ఇక్కడికి వెళ్ళటానికి కూడా రోడ్డు మార్గం చాలా బాగుంది. నీళ్లు కూడా చాలా చక్కగా స్వచ్ఛంగా ఉంటూ మంచి ప్రవాహాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళి సందర్శించడానికి వెళ్ళినటువంటి ప్రయాణికులు లేదా సందర్శకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నదికి వరద ఉన్నప్పుడు చాలా ప్రమాదం ఇటువైపుకు రావడము. ఈ జలపాతాన్ని చూడటానికి వచ్చిన వాళ్ళకి చాలా ముచ్చటగా ఉంటుంది. అంతేకాకుండా రెండవ వైపు 80 అడుగుల ఎత్తు నుంచి కిందికి నీళ్లు దూకుతుంటాయి. కాబట్టి ఒక ఏరియా నుంచి ముందుకు పోనీయకుండా అక్కడ పోలీస్ వ్యవస్థ జాగ్రత్త పరుస్తూ ఉంటుంది. దీనినే భారతదేశపు నయాగరా జలపాతం అని కూడా అంటారు. చూడండి, ఇది రెండవ వైపు ఉండేటువంటి వాటర్ ఫాల్. పైనుంచి ఎత్తు నుంచి దాదాపు 80 అడుగుల లోతులో నీళ్లు పడుతుంటాయి. ఈ జలపాతాన్ని సందర్శించిన తరువాత కొంత దూరము ఇలాంటి ప్రకృతితో చాలా అందంగా ఉండేటువంటి రోడ్ల మీద ప్రయాణిస్తూ మన గ్రామాలకు చేరుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.